మహాశివరాత్రి జాతర ఏర్పాట్లపై వేములవాడ ఏ ఎస్ పి సమీక్ష. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలోని శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం అనుబంధ ఆలయమైన శ్రీ భీమేశ్వర స్వామి ఆలయంలో జరగనున్న మహాశివరాత్రి జాతర ఏర్పాట్లను వేములవాడ ఏ ఎస్ పి శ్రీ రుత్విక్ సాయి ఐపీఎస్ గారు స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేసిన క్యూలైన్లు, పార్కింగ్ ప్లేస్లు, భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలు తదితర అంశాలను ఆయన వివిధ ప్రదేశాల్లో పరిశీలించారు. అనంతరం ప్రోటోకాల్ కార్యాలయంలో ఆలయంలో శివరాత్రి జాతర ఏర్పాట్లపై ఆలయ ఈవో గారిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఏ ఎస్ పి గారితో పాటు ఆలయ ఈవో శ్రీమతి ఎల్. రమాదేవి గారు, ఈఈ శ్రీ రాజేష్ గారు, వేములవాడ పట్టణ సీఐ శ్రీ వీరప్రసాద్ గారు, ఆలయానికి సంబంధించిన అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని విభాగాలు సమన్వయంతో పనిచేయాలని ఏ ఎస్ పి రుత్విక్ సాయి ఐపీఎస్ గారు అధికారులకు సూచించారు.